సుజలాం సుఫలాం మలయజ శీతలాం సస్యశ్యామలాం మాతరం వందేమాతరం. శుభ్రజ్యోత్స్నా పులకితయామినీ పుల్లకుసుమిత ద్రుమదళశోభిని సుహాసిని సుమధురభాషిణి సుఖదా వందేమాతరం వందే.
ఇది వందేమాతరం పాట ప్లే చేయాలి. దీంట్లో మన అందరు పోలీస్ సిబ్బంది పార్టిసిపేట్ చేయాలి. సో ఈరోజు మన నాగర్ కర్నూలు డిస్టిక్ హెడ్ క్వార్టర్లో మరియు అన్ని పోలీస్ స్టేషన్లో ఇది ప్రోగ్రాం జరుగుతుంది. ఈ సంవత్సరం మన వందేమాతరం ఈ సాంగ్కి వన్ ఫిఫ్టీ ఇయర్స్ కంప్లీట్ అయింది. సో గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇది seventh November twenty twenty five నుంచి seventh November twenty twenty six వరకు ఒక సంవత్సరం ఈ మొత్తం సాంగ్కి సెలబ్రేట్ చేయడం కోసం ప్రోగ్రామ్ ప్లాన్ చేశారు. సో ఈరోజు ఫస్ట్ మాస్ సింగింగ్ ప్రోగ్రామ్ ఉంది. తర్వాత ట్వంటీ సిక్స్ జనవరి రోజు ట్వంటీ సిక్స్ జనవరి దగ్గర కొన్ని ప్రోగ్రామ్స్ ఉన్నాయి. తర్వాత మళ్ళీ ఫిఫ్టీన్ ఆగస్ట్ అండ్ లాస్ట్లో మళ్ళీ సెవెంత్ నవంబర్ ట్వంటీ ట్వంటీ సిక్స్లో. సో మీ అందరికీ తెలుసు, ఇది వందేమాతరం సాంగ్ బంకిం చంద్ర చటర్జీ, అది మన ఫ్రీడమ్ ఒకటి ఫ్రీడమ్ ఫైటర్. అప్పుడే మన బ్రిటిష్ ఫోర్స్తో ఫైట్ చేసే టైంలో ఇది సాంగ్ రాశారు. ఒక ఆనంద్ మఠ్ నావెల్ నుంచి ఇది సాంగ్ తీసుకొని తర్వాత సబ్సిక్వెంట్గా చాలామంది ఫ్రీడమ్ ఫైటర్ ఈ సాంగ్ జస్ట్ సింగింగ్ కోసం కాదు, ఒకటి ఇన్స్పిరేషన్ కోసం, ఒకటి మోటివేషన్ కోసం, బ్రిటిష్ ఫోర్స్లో ఎట్లా ఫైట్ చేయాలి దీనికోసం యాజ్ అ స్లోగన్గా కూడా చాలా యూజ్ చేశారు. తర్వాత సబ్సిక్వెంట్గా twenty six January nineteen fifty మన కాన్స్టిట్యూట్ అసెంబ్లీలో కూడా ఇది as a national song declare చేశారు. సో ఎట్లా మన జనగణమన యాంథమ్లో ఎట్లా స్టేటస్ ఉంది, సేమ్ స్టేటస్ ఈ వందేమాతరం సాంగ్లో కూడా ఇచ్చారు. సో ఈ వందేమాతరం ఓన్లీ సాంగ్ కాదు, ఇది ఒకటి స్పిరిట్ ఆఫ్ యూనిటీ. మన అందరు యూనిటీగా ఉండాలి. ఎవరైనా ఈవిల్ ఫోర్స్ వస్తే, బయట నుంచి ఫోర్స్ వస్తే వాళ్ళకి ఫైట్ చేయాలి. మన లోపల ఇన్స్పిరేషన్ ఉండాలి. మన దేశం కోసం, మన సమాజం కోసం ఏదైనా మన పాసిబుల్ సర్వీస్ ఉంటే అది పాసిబుల్ సర్వీస్ చేయాలి. ఈ అందరూ ఈ సాంగ్స్ మనకి రెగ్యులర్గా ఇన్స్పిరేషన్ చేస్తున్నారు. సో దాని సందర్భంగా ఈరోజు ఇక్కడ ప్రోగ్రామ్ ఏర్పాటు చేశాను. లాస్ట్లో చివరిగా మళ్ళీ ఒకసారి అందరూ.